నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ person afternoon energies, evening energies and late night energies ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవాని, గాయత్రి, కాళీ, లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి, బాలా, శ్యామల, లలిత, దసరా. చెప్పండమ్మా, కరెక్ట్గా చెప్పండి. మీ పర్సన్ నేమ్ అనుకున్నారండి? ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అండి. అంటే ఎవ్రీ మూమెంట్ వాళ్ళు గమనిస్తూ ఉన్నారు, మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాము. ఆఫ్టర్నూన్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయంటే ఏదో ఒక సెలబ్రేషన్ మోడ్లో మీ దగ్గర ఉండాలి, ఏదో ఒక విధంగా కలవాలి, ఏదో ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారు. ఇంకా ఏం చెప్పకుండా మ్యూట్లో ఉన్నారు. సెలబ్రేషన్ మోడు తన మనసులో ఉంటుంది, వాళ్ళ మనసులో, కానీ బయటికి మాత్రము ఎటు తెలుసుకోలేక కాస్త మ్యూట్లో ఉంటారు వాళ్ళు. ఏంటంటే మీ మీద చాలా పాజిటివ్ ఆలోచనలు అయితే ఉన్నాయి ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో. మీ దగ్గర ఉంటే అంత మంచి లైఫ్ ఉంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో. మీరు లో ఎనర్జీలో ఉన్నారు, మీ దగ్గర ఉంటే మీకు మంచిగా ఏదో సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు, మ్యూట్లో ఉన్నారు. పాజిటివ్ ఆలోచనలు అయితే మీ మీద ఉన్నాయి. మీ దగ్గర ఉంటే అంత బాగుంటుంది లైఫు, ఏ దేనికి లోటు ఉండదు అనుకుంటున్నారు. కాకపోతే ఏదో మీరు లో ఎనర్జీలో ఉన్నారు, ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ మనకి రీడింగ్ వచ్చినట్లు చెప్పుకుంటాము. హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూ అంటారు. చూడండి, లో ఎనర్జీ అంటున్నాను, లేదనంటే హెల్త్ ఇష్యూ. ఆ సెలబ్రేషన్ చేసుకోవడానికి ఏదో ఒక విధంగా హెల్త్ ఇష్యూ ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇది వచ్చింది చెప్తాము, మీది ఈ రీడింగ్ అనుకుంటే పొరపాటు కదండి. మీది పర్సనల్ రీడింగ్ అయితే వేరే ఉంటుంది. మళ్ళీ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నో మీ ముందే తీస్తున్నాను కదా. మరి ఈవెనింగ్ వరకు ఎలా మారుతున్నాయి అంటే జస్టిస్, మీకు న్యాయం చేయాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారు ఈవెనింగ్ వరకు. ఒకవేళ మిమ్మల్ని కాదని చెప్పేసి వాళ్ళు వేరే వెళ్ళి ఉంటే వేరే వాళ్ళ లైఫ్లోకి, వేరే వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి అని, అంత సక్సెస్ ఉంటుంది, అన్ని విధాలుగా బెనిఫిట్స్ ఉంటాయని నమ్మి ఒకవేళ వెళ్ళి ఉంటే వాళ్ళు చూపించినటువంటి ఆశలకి కానీ, ఆర్భాటాలకి కానీ, నమ్మకాలకి కానీ నమ్మి వెళ్ళి ఉంటే అవన్నీ అక్కడ ఏవీ లేవు. తిరిగి మీ దగ్గరికి రావాలి, మీ దగ్గర అయితేనే జస్టిస్ న్యాయం జరుగుతుంది, మీరైతేనే న్యాయం చేయగలుగుతారు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇంకా అక్కడ ఏవైనా సిచ్యువేషన్స్ ఉంటే వాటిని తీసేసి మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకైతే చాలా బాధ అనిపిస్తుంది మీ దగ్గరికి రాలేకపోతున్నందుకు, చాలా బాధపడుతూ ఉన్నారు. గొంతులో మాట రావట్లేదు, ఆలోచనలు అయితే ఉంటాయి, గుండె నిండా బాధ, గొంతులో బాధ, అట్లా చాలా చాలా బాధగా ఉందంట. ఆ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉండి మీ దగ్గరికి రాలేక వాళ్ళకైతే అక్కడ సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది, వాళ్ళ పొజిషన్ అయితే అసలు ఇంకా చాలా అండి చాలా సాడ్గా ఉంది. ఎందుకు అని అంటే మీ దగ్గర చాలా ప్రేమ, మీరు చాలా అభిమానించేవారు, గౌరవించేవారు, ప్రేమించేవారు, రెస్పెక్ట్ ఇచ్చేవారు. అక్కడ అదైతే ఏమీ లేదు. అందుకనే మీ గురించి మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళకు కూడా చాలా బాధ అనిపిస్తుందంట. అదే ప్రేమ, అభిమానం, గౌరవం మీకు చూయించాలి అని చెప్పేసి ఈవెనింగ్ థాట్స్లో అనుకుంటారు. చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి మీ గురించి వాళ్ళు. మరి లేట్ నైట్ వరకు ఎలా మారబోతున్నాయి? సిక్స్ ఆఫ్ కప్స్. ఒకవేళ మీ మీకు వాళ్ళు ఉన్నప్పటికీ మీకు మీరు కూడా ఉండాలి అనుకోవడము, లేదనంటే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి ఉంటే ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ మీకు ఇవ్వాలనుకుని చూడడము, అలాంటిది మీ దగ్గరికి కంపల్సరీ రావాలి అని చెప్పేసి అయితే లేట్ నైట్ థాట్స్లో వాళ్ళు క్లియర్గా అనుకుంటున్నారు. ఏదో ఒక ఆఫర్ తోటి అయితే రావాలి అనుకుంటున్నారండి మీ గురించి వాళ్ళు. కంపల్సరీ చూడండి, వాళ్ళు మీ దగ్గరికి రావడానికి కాస్త హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ వర్క్ బిజీ అయిపోయిన తర్వాత మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే నిర్ణయించుకుంటున్నారు. మీ మీద చాలా ప్రేమ, అభిమానము, గౌరవము అన్నీ చాలా గుర్తుకొస్తున్నాయంట. లేట్ నైట్లో ఇలా ఆలోచిస్తున్నారండి వాళ్ళు. ఓకే అండి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాళ్ళు మీ ఆలోచనలతోటే గడుపుతున్నట్లు ఏడైతే తెలుస్తుంది మనకు. Bottom of the deck late నైట్లో కానీ ఈవెనింగ్లో కానీ ఆఫ్టర్నూన్లో కానీ మీ గురించి చాలా చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరు ఉన్నప్పటికీ మీకైతే మీరు కూడా ఉండాలి అనుకోవడము, లేదంటే మీకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, మీ మీదే చాలా ప్రేమ ఉంది అనుకోవడం అండి. Thank you so much. ఇదండి రీడింగ్. మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి, పర్వాలేదు. ఓకే అండి, ఏంజల్ గైడెన్స్ ఏమొస్తాయో చూద్దాం మనకి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. గంగా భవాని గాయత్రి కాళి లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామల లలిత దశ. ఓకే అండి, ఈ రీడింగ్ మీదా కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. Ask help from others. మీరు వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు, మీరు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. ఓకే అండి, మేమేమి హెల్ప్ తీసుకోము వాళ్ళకి చేయము అనేటువంటిది కరెక్ట్ కాదండి. నో అని వచ్చింది, మీరు అలా ఆలోచించొద్దు. Within the next few weeks లోపలనే కాంప్రమైజ్ కాండి. కాంప్రమైజ్ అవ్వ అంటే మీ మధ్యలో ఏమైనా ఉంటే వాటిని కాంప్రమైజ్ అవుతే ఇన్ the near ఫ్యూచర్లో ట్రస్ట్ ఇన్ the near ఫ్యూచర్లో నమ్మండి, మీకు అంత మంచి జరుగుతుంది అన్నట్లు. ఓకేనా అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓకే.